అన్ని కాలాలకు అనువైన ఆకుకూరల సాగు. సమయానుకూలంగా మార్కెట్లో డిమాండ్కు తగ్గట్టు పంటలు సాగు చేస్తూ అధిక లాభాలు పొందేలా రైతులు అడుగులు వేయాలి. తక్కువ కాలంలో పంట చేతికి వచ్చి ఆర్థికంగా ఆసరాగా నిలిచే పంటల్లో ఆకుకూరలకు అధిక ప్రాధాన్యం ఉంది. ఈ పంటలను సాగు చేపట్టే రైతులు దళారుల ప్రమేయం లేకుండా నేరుగా మార్కెట్లో అమ్మితే మంచి లాభాలు సాధించే అవకాశం ఉంటుంది. ఏడాది పొడవునా ఆకుకూరలకు డిమాండ్ ఉంటుంది. కొత్తమీర, మెంతి, పుదీనా, తోటకూర, గోంగూర, బచ్చలి, చుక్కకూర వంటి వాటికి ఆరోగ్యపరంగా ఎంతో ప్రాధాన్యం ఉంది. రోజువారీ వంటకాల్లో ఇవి తప్పనిసరయ్యాయి. కొత్తిమీర, మెంతి, పుదీనాకు ఏడాదంతా గిరాకీ బాగా ఉంటుంది. ఆకుకూరల సాగుకు మెట్ట ప్రాంతాలు బాగా అనుకూలం. సాగులో సరైన జాగ్రత్తలు పాటిస్తే తక్కువ సమయంలో మంచి దిగుబడులు సాధించటానికి ఆకుకూరల సాగు ఎంతో అనుకూలం. గోంగూర సాగు. నీరింకే అన్ని నేలలు గోంగూరు సాగుకు అనుకూలం. నల్లరేగడిలో బాగా పండుతుంది. ఎకరాకు పదిహేను నుండి ఇరవై కిలోల విత్తనాలు అవసరం. ఎకరాలో సాగుకు పన్నెండు వెయ్యి రూపాయలు ఖర్చవుతుంది. విత్తిన తర్వాత రెండు నెలలకు పంట చేతికొస్తుంది. ఆరు నెలలు దిగుబడి మెరుగ్గా ఉంటుంది. ఎకరాకు ముప్పై క్వింటాళ్ల వరకు దిగుబడి లభించి మంచి ఆదాయం సమకూరుతుంది. తోటకూర ఆకుకూరల్లో రాణి. వివిధ శీతోష్ణ స్థితుల్లో పెంచేందుకు తోటకూర చాలా అనువైనది. ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల కంటే తక్కువగా ఉంటే పంట సక్రమంగా పెరగదు. నీరు నిలిచే బంకమట్టి, ఇసుక నేలలు దీనికి పనికిరావు. జూన్ నుంచి అక్టోబరు వరకు, జనవరి నుంచి మే నెల మధ్య విత్తనాలు వేయాలి. ఆర్ఎన్ఏ ఒకటి, కో ఒకటి, ఆకుపచ్చ రకం, ఆర్క సుగుణ, ఎరుపు రకం వంటి రకాలు ఎంపిక చేయవచ్చు. ఎకరాకు ఎనిమిది వందలు గ్రాములు విత్తనం సరిపోతుంది. విత్తేటప్పుడు పది రెట్లు ఇసుక కలిపి చల్లాలి. విత్తిన ఇరవై ఐదు రోజులకు కోత మొదలవుతుంది. మొదటి కోత తర్వాత ప్రతి పది రోజులకు కోత తీయవచ్చు. దిగుబడి నలభై నుంచి యాభై క్వింటాళ్లు వస్తుంది. ఎకరాకు పది రూపాయల నుండి పదిహేను వేలు వరకు ఖర్చవుతుంది. తోటకూరలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కాల్షియం మూడు వందల తొంభై ఏడు మిల్లీగ్రాములు, మెగ్నీషియం రెండు వందల నలభై ఏడు మిల్లీగ్రాములు, ఇనుము ఇరవై ఆరు మిల్లీగ్రాములు, గంధకం అరవై ఒకటి మిల్లీగ్రాములు, విటమిన్ ఏ తొమ్మిది వేల రెండు వందలు ఐయు, నికోటినిక్ యాసిడ్ ఒకటి మిల్లీగ్రాములు, రిబోఫ్లావిన్ సున్నా పాయింట్ ఒకటి సున్నా మిల్లీగ్రాములు, విటమిన్ సి వంద మిల హాలంతా లీగ్రాములు, ప్రోటీన్ నాలుగు శాతం ఉన్నాయి. చుక్కకూర ఏడాది పొడవునా దీన్ని సాగు చేయవచ్చు. నల్లరేగడి భూములు అనుకూలం. వేసవిలో నీరందించాల్సి ఉంటుంది. ఎకరాకు ఆరు నుండి ఎనిమిది కిలోల విత్తనం కావాలి. ఎకరాకు పెట్టుబడి ఎనిమిది నుండి పదివేలు వరకు అవుతుంది. విత్తిన నెల తర్వాత కోత కోయవచ్చు. పంటకాలం మూడు నుంచి నాలుగు నెలలు. ఇరవై నుంచి ముప్పై క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుంది. బచ్చలి కూర ఇది శరీరానికి శీతల గుణాన్నిస్తుంది. నీరింకే అన్ని భూముల్లో పండించవచ్చు. ఎకరాకు పన్నెండు కిలోల విత్తనం అవసరం. ఎనిమిది రూపాయలు నుండి పదివేలు వరకు పెట్టుబడి ఖర్చవుతుంది. నాటిన నెల తర్వాత కోత మొదలవుతుంది. పంటకాలం మూడు నుంచి నాలుగు నెలలు. నీటిపారుదల సవ్యంగా అందిస్తే ఆరు నెలలు కూడా ఉంటుంది.
నాలుగు నెలల్లో నాలుగు కోతలతో ముప్పై క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. మెంతికూర సుగంధద్రవ్య పంటల్లో ఇదొకటి. ఈ పంట సాగుకు తక్కువ ఉష్ణోగ్రతలు అనుకూలం. ఇసుక నేలలు, నీరింకే ఒండ్రు భూములు మేలు. విత్తనాల్లో గుజరాత్ మెంతి ఒకటి, లాంగ్ సెలెక్షన్ ఒకటి రకాలు అనువైనవి. ఎకరాకు ఎనిమిది నుంచి పది కిలోల విత్తనాలు సరిపోతాయి. ఎకరాకు పది నుండి పదిహేను వేలు ఖర్చవుతుంది. విత్తిన తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో మొదటి కోత తీసుకోవచ్చు. పక్షం రోజులకోసారి చొప్పున మూడుసార్లు కోత కోయవచ్చు. దిగుబడి నలభై క్వింటాళ్లకు పైగా వస్తుంది. కొత్తిమీర ఇది సుగంధద్రవ్యపు పంట. అధిక ఆమ్ల, క్షార గుణాల్లేని నేలలు, నీరింకే భూములు సాగుకు అనుకూలం. చల్లని వాతావరణంలో పంట బాగా వస్తుంది. ఏడాది పొడవునా దీన్ని సాగు చేయవచ్చు. విత్తనాల్ని విత్తే ముందు ఐదారు గంటలు నానబెట్టాలి. ఎకరాకు ఎనిమిది నుంచి పది కిలోల విత్తనాలు అవసరం. సాధన, సింధు రకాలు అందుబాటులో ఉంటాయి. విత్తిన నెలకే కోతకు వస్తుంది. ఎకరాకు పదిహేను నుంచి ఇరవై క్వింటాళ్లకు పైగా దిగుబడి వస్తుంది. పన్నెండు నుండి పదిహేను వేలు వరకు ఖర్చవుతుంది. పుదీనా, ఎర్ర, నల్లనేలలు పుదీనా సాగుకు అనుకూలం. చల్లని వాతావరణం సరిపడదు. ఈ పంటకు విత్తనాలు ఉండవు. కొమ్మలను ముక్కలుగా చేసి నాటాలి. ఎకరాకు నాలుగు నుంచి ఐదు క్వింటాళ్ల కొమ్మలు అవసరం. జపాన్ పుదీనా, కోసి, హిమాలయ, శివాలిక్ రకాలు అందుబాటులో ఉంటాయి. ఎకరాకు ముప్పై నుండి నలభై వేల వరకు పెట్టుబడి అవుతుంది. నాటిన నాలుగు నెలలకు కోత ఆరంభమవుతుంది. ఎనిమిది నెలల్లో ముప్పై నుండి నలభై క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. పాలకూర ఈ పంట సాగుకు సమశీతోష్ణ వాతావరణ పరిస్థితులు అనుకూలం. ముప్పై ఐదు డిగ్రీలు దాటితే ఆకులు ఎరుపుగా మారే అవకాశం ఉంటుంది. నీరింకే భూములు అనువైనవి. చౌడు నేలలు పనికిరావు. పంటకాలం మూడు నెలలు, అక్టోబరు నుంచి డిసెంబరు వరకు. ఎకరాకు పది నుండి పన్నెండు కిలోల విత్తనాలు సరిపోతాయి. పెట్టుబడికి సుమారు పది నుండి పన్నెండు వేలు ఖర్చవుతాయి. విత్తిన తర్వాత నాలుగైదు వారాల్లో పంట చేతికొస్తుంది. వారం వ్యవధిలో ఐదు నుంచి ఏడు కోతలు తీయవచ్చు. ఐదు కోతల్లో నలభై క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. పేనుబంక, ఆకుతినే గొంగళి పురుగులు ఆశించే అవకాశం ఉన్నందున తగిన జాగ్రత్తలు తీసుకుంటే లాభాలు వస్తాయి. ఆకుకూరల ప్రాధాన్యం: దాదాపు ఇరవై ఐదు రకాలకు పైగా ఆకుకూరలు, కాయగూరలను మనం ఆహారంగా వినియోగిస్తున్నాం. ఆరోగ్య పరిరక్షణలో పండ్లు, మాంసం, పాలు, చేపలు తదితరాలతో పాటు సమృద్ధిగా విటమిన్లు, ఖనిజ లవణాలు, ప్రోటీన్లు, పీచు పదార్థాలు అందించే ఆకుకూరలకు అధిక ప్రాధాన్యం ఉంది. ఆకుకూరల్లో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. నిత్యం ప్రతి మనిషి రెండు వందల యాభై గ్రాములు కూరగాయలు తినాలి. ఇందులో సగభాగం వరకు ఆకుకూరలు ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఆకుకూరల వినియోగంతో జీర్ణక్రియ మెరుగై మలబద్ధకం తగ్గుతుంది. చిన్న కమతాలు అనుకూలం. సన్న, చిన్నకారు రైతులు రెండు గుంటల భూమి నుంచి ఎకరా విస్తీర్ణంలో కూడా ఆకుకూరలను సాగు చేసుకోవచ్చు. దఫు దఫాలుగా కోతకు వచ్చేలా పలు రకాలు సాగు చేసుకోవటం మంచిది. పొలాల గట్ల మీద, పండ్ల తోటలు, ఆయిల్ పామ్ తోటల్లోనూ అంతర పంటలుగా, ఇంట్లో, ఆవరణలో, కుండీల్లో, మిద్దె తోటల్లో కూడా సాగు చేసుకోవచ్చు.